Doctor Rajasekhar eye hospital super speciality eye care centre. కంటి ఆపరేషన్లకు చెన్నై, మధురై వెళ్లనవసరం లేకుండా ప్రపంచ స్థాయి ఆధునిక ఆపరేషన్లు ఇప్పుడు మన నెల్లూరులో. సత్యసాయి భజన మందిరం ప్రక్కన, మూడవ మెయిన్ రోడ్, రామ్మూర్తి నగర్, nellore.
ఇక్కడ పడితే అక్కడ కబ్జాలు. ఈ రకంగా ఎంత అస్తవస్త పెట్టిన వ్యవస్థని ఈ పద్నాలుగు నెలల్లో దాన్ని చక్కబెట్టామంటే అది ఎన్డీఏ కూటమి చిత్తశుద్ధి అని చెప్పి మరొక్కసారి తెలియజేసుకుంటూ, నిజంగానే ఈరోజున్న దీంట్లో ఇంకొకటి చెప్తున్నా, మీకు వచ్చిన దీంట్లో ఇక్కడి నుంచి ఎంతోమంది స్టూడెంట్స్ పాస్ అవుట్ అయ్యారు. వాళ్ళందరూ కూడా నాకు ఫోన్ చేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఓల్డ్ స్టూడెంట్ అసోసియేషన్ కింద పెడతా ఉన్నాం. అట్నే ఒక ఐదు సబ్జెక్ట్స్ ఏవైతే ఉన్నాయో కోర్సెస్ అవి ఇక్కడ ప్రారంభించడం జరిగింది. ఆ ఐదు courses seventy thousand rupees per annum fix చేయడం జరిగింది. దాంట్లో కూడా ఫీజు రియంబర్స్మెంట్ కూడా ఈ కాలేజ్కి ఇచ్చారు, ఆన్లైన్లో కూడా పెట్టారు. సో నెక్స్ట్ ఇంకొక ఫిఫ్టీన్ డేస్లో కూడా ఫిఫ్టీన్ ట్వంటీ డేస్లో మొత్తం కూడా టాప్ క్లాస్గా అది రెడీ చేస్తాం. ఫైనాన్షియల్ క్లియరెన్స్ కూడా మరి నా తెలిసి నెక్స్ట్ వర్కింగ్ డే అంటే రేపు అంతా ఫైనాన్షియల్ క్లియరెన్స్ వచ్చేస్తుంది. So we are opening KIIT with a grand welcome to Lokesh గారు. కానీ ఒక్కడ మాత్రం శ్రీకాళహస్తి ప్రజలందరి తరపున నా తరపున కోరుతున్నా, దయచేసి లోకేష్ అన్న వచ్చి ఇది ఓపెన్ చేయాలని చెప్పి వాళ్ళందరికీ కూడా నేను తెలియజేసుకుంటున్నాను. ఎవరైతే ఇక్కడ చదివి డబ్బు కట్టుకోలేక మరి సర్టిఫికేట్ కూడా తీసుకోలేకుండా ఇంకా ఉన్నారు, వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా దయచేసి వచ్చే టూ డేస్లో రావాలి, వచ్చి నన్ను కలవాలి. తప్పకుండా సార్ దగ్గర తీసుకొచ్చి వీసీ గారిని కల్పిస్తాను, ఈఓ గారిని కల్పిస్తాను. వాళ్ళ వాళ్ళ సర్టిఫికేట్స్ వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఇక దానికి దానికి సంబంధించి ఏమైనా పేమెంట్స్ ఉంటే అది నా నైంటీ నైన్ పర్సెంట్ దాన్ని వే ఆఫ్ చేయడానికి ప్రయత్నిస్తాం. కానీ ఎక్కడన్నా కొద్ది కొద్దిగా ఉంటే మినిమం ఏదైనా కట్టించుకొని, ఎందుకంటే ఆ కాలేజ్ తరఫున ఇవ్వాలంటే ఎంట్రీస్ ఉండాలట, దాన్ని మినిమం ఏదో కట్టించుకొని టెన్ పర్సెంట్ ఏదో కట్టించుకొని నేను విజయవాడకు పోతున్నాను. విజయవాడకి పర్సనల్గా ఆయన స్వామివారి ప్రసాదం ఇచ్చి, ఇంకోటి కూడా ఒకటే చెప్పదలుచుకున్నాను, నేను చిన్నోడైనా నాకన్నా చిన్నోడు, కానీ చిన్నోడైనా చెప్తున్నా, ఆయనకు పాదాబంధాలు చేస్తున్నా నేను లోకేష్ అన్నకి. అట్నే సార్ చంద్రబాబు నాయుడు గారు మీకు పర్సనల్ చెప్తున్నా, మీ రుణం ఎప్పుడు మేము మర్చిపోలేం. కాళహస్తి అంతా కూడా మీకు, లోకేష్ అన్నకి, పవన్ కళ్యాణ్ గారికి ఎప్పుడు రుణపడి ఉంటాం. మీరు మీ మీరు it's the biggest gift you can ever give me in my life. మా మా జీవితంలో నాకు మంత్రి పదవి ఇచ్చినా కూడా ఇంత ఆనందం ఉండేది కాదు, కానీ ఇది ఇచ్చిన దానివల్ల నిజంగానే మా జన్మ ధన్యం అయిపోయింది. బొజ్జల కుటుంబం ఉన్నంత కాలం, శ్రీకాళహస్తి కుటుంబం, శ్రీకాళహస్తి స్కిట్ కాలేజ్ ఉన్నంత కాలం బొజ్జల కుటుంబం గురించి ఇక్కడి నుంచి పాడుకుంటూ ఉంటారు. ఎంతోమంది చదువుకుంటారు. గోరా అని వాళ్ళని వీళ్ళని ఓ లిస్ట్ ఉండేది. బుల్లెట్ సీను, బాంబుల యొక్క సతీషు, ఇంకోటి మీసాల ఇంకోడు, లేకుంటే కత్తులు, ఇది ఇది వాళ్ళ పేర్లు.
ఆ చరిత్రని కట్ ఆఫ్ చేసి within fourteen months we have proved that this is the best governance anybody can give. ఎక్కడ కూడా రౌడీజం లేకుండా డెవలప్మెంట్ కేంద్రంగా స్కిట్ రెడీ చేశా. ఇంకొక good news, Shivam to Shivam clearance వచ్చి వర్క్ స్టార్ట్ అయింది. కొండ చుట్టూ వర్క్ స్టార్ట్ అయింది. ఇవన్నీ మీరు ఎందుకు చేయలేదయ్యా? మొన్న హాస్పిటల్లో పోయింటే అక్కడ స్టిక్కర్ వేసింది. దేనికి? మధుసూదన్ రెడ్డి ఓపెన్ చేశాడు, స్టిక్కర్ వేసింది. దాన్ని పట్టుకొని మా నాయనకి పత్రం ఇస్తాడు. కనీసం అదన మంచి పని చేశారు మధు, మా నాయనకి ఇచ్చావు. పోనీ వైసీపీ వాడు కూడా ఇచ్చుంటే దరిద్రంగా ఉండేది. ఆనందంగా ఉంది, మా నాయన పత్రం ఇచ్చాడు. నేనైతే ఎక్కడ మీది పెట్టిన శిలా పథకాలు ఎక్కడ ముట్టుకోలే, ఏమి చేయలే, మొత్తం తిరుక్కో. నువ్వు పెట్టిన శిలా పథకం ఒకటన్నా ఏడన్నా మిస్సింగ్ ఉంటే చెప్పు, నా డబ్బులతో నేను చేపిస్తా, ఇబ్బంది లే.